మెడిటేషన్కి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
ఏం లేదమ్మా, మెడిటేషన్ అనే పేరుతో పెట్టే టార్చర్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. మెడిటేషన్ అంటే ఏంటో తెలీదు. జగ్గి వాసుదేవ్, రవిశంకర్ అండ్ బ్రహ్మకుమారి సమాజం, పతంజలి యోగా, పత్రి బాబా మొన్న కిడ్నీస్ పాడైపోయి చచ్చిపోయాడు. మెడిటేషన్, ధ్యానం చేయండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి. శ్వాస మీద ధ్యాస, ప్రాస బాగుంది. శ్వాస మీద ధ్యాస పెడితే రిథం దెబ్బతింటుంది. ఏ ధ్యాస పెట్టినప్పుడు బ్రహ్మాండంగా బ్రీతింగ్ చేసాం మనం, కుక్క బ్రహ్మాండంగా బ్రీతింగ్ చేస్తుంది. బాడీ చాలా మంచిది, బాడీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు ఫోకస్ చేయబట్టి ఇబ్బంది పడుతుంది. చక్రాలు ఉత్తేజితం అవుతాయి. ఫోకస్ చేయండి గుండె మీద. మీ గుండె ఎప్పుడు మీరు చూసుకోలే, ఎక్కడో యానిమేషన్ మూవీలో చూసిన గుండె అనేటువంటి ఇమేజ్ని రీకలెక్ట్ చేసుకుని బ్రెయిన్లోంచి ఆ భ్రమలో గుండె మీద ఫోకస్ చేస్తున్నానని భ్రమ పడుతూ ఉన్నారు. Right? Thoughtlessness is also a thought. Thoughtlessness ఉండదు. మీరు పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేదాకా థాట్ ఉంటుంది. థాట్ లేదని మీరు చచ్చిపోయారు అంతే. థాట్లెస్నెస్ అనేది లేదు, అది కూడా థాటే. ఫోకస్ చేయటం, కాన్సన్ట్రేషన్ చేయటం, ఇవన్నీ అపోజిట్ టు మెడిటేషన్. ధ్యానం చేయటం, ధ్యానం మెడిటేషన్ కాదు. మెడిటేషన్ అంటే సమాధి, ధ్యానం కాదు. మెడిటేషన్తో ఏమొస్తుంది? శూన్యం, ఏమీ రాదు. When you have expectation, that is opposite to meditation. ఏం చేస్తే meditation? When you follow any procedure, any system, that is opposite to meditation. Meditation is not a procedure, meditation is an attitude. Automatically జరుగుతుంది. సెక్స్లో ఆర్గాజం టైంలో మీ గుండె డబడబా కొట్టుకుంటూ ఉంటుంది, మీ పార్ట్నర్ది కూడా. అప్పుడు మీ వయసు ఎంత, మీకు ఎంత ఆస్తుంది, కులం ఏంటి, ఏం చదువుకు, ఇవేమీ గుర్తులేవు. That is meditation. Volleyball ఆడుతుంటే దాన్ని లాగిపెట్టి కొట్టేటప్పుడు నేను ఏ కులపోడిని, నాకు ఎంత డబ్బు ఉంది, నాకు ఎంత, ఇవన్నీ మర్చిపోయాం కదా. That is meditation. Meditative mind cannot understand it is meditated. Meditation చేస్తున్నామని తెలిసిన వాళ్ళు ఎవరు మెడిటేషన్ చేయలేరు. మెడిటేషన్ జరుగుతుంది. కౌన్సిలింగ్లో నేను చెప్తాను, నేను కౌన్సిలింగ్ ఇవ్వట్లేదు, నేను కౌన్సిలింగ్ అయిపోతాను, నేను మర్చిపోతాను మొత్తం నా గురించి. That is meditation. అంటే ఒక దాంట్లో లీనమైపోతున్నాం మనం, కావాలని కాదు, అది జరుగుతుంది. That is meditation. అంతే తప్ప ఈ కూర్చుని చేసే దాంతో ఏమీ రాదు, థాట్లెస్నెస్ అని మోసం చేస్తూ ఉంటారు. బుద్ధుడు అది చెప్పలేదు, విపాసనలో చెప్పేది బుద్ధుడు చెప్పింది కాదు. సో అది చేసే దాంతోనే టార్చర్ ఉంది, ఏమీ రాదు. మీరు వస్తుందానికి ట్రై చేస్తే, గట్టిగా ఒక 1 మంత్ ట్రై చేస్తే పిచ్చెక్కడం తప్ప ఏమి ఉండదు. కాబట్టి ఏం ట్రై చేయకండి, పని చేయండి, ఆటోమేటిక్గా జరుగుతుంది అంతే. మెడిటేషన్ పేరుతో ఏం చేయాల్సిన పని లేదు. రైట్ అమ్మా? రైట్. కొన్ని నాకు కొంచెం కష్టంగా అనిపిస్తాయి, కొంచెం పోను పోను ఆలోచిస్తే అర్థం. ఫస్ట్ ఈగో హర్ట్ అవుతుంది కొంత, ఎందుకంటే మనం ఇన్నాళ్ళు ఆ బిలీఫ్ సిస్టంలో మనది అని ఓన్ చేసుకున్నాం కదా, అది బ్రేక్ అయ్యేసరికి కష్టంగా అనిపిస్తుంది.